sullurpeta పట్టణంలో తెలుగుదేశం పార్టీ మహిళలు మాజీ ముఖ్యమంత్రి YS జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాను వ్యతిరేకిస్తూ నిరసన ర్యాలీ చేసి బస్టాండ్ సెంటర్లో మానవహారంగా నిలబడి నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. అమరావతిని వేశ్యల రాజధాని అంటూ హేళనగా మాట్లాడిన YS జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా ప్రతినిధులను వెంటనే అరెస్టు చేసి జగన్ సొంత మీడియాను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు పచ్చవ మాధవనాయుడు, కౌన్సిలర్ ఈదూరు చెంగమ్మ, ఈదూరు వెంకటస్వామి, అలవల శ్రీనివాసులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
సాక్షి మీడియాని, సాక్షి మీడియాని, సాక్షి మీడియాని down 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 down.
మహిళల్ని అవమానించిన వారు వెంటనే, మహిళల్ని అవమానించిన వారు వెంటనే, వారిని అవమానించిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళల్ని అవమానించిన వాళ్ళని వెంటనే, మహిళల్ని అవమానించిన వాళ్ళని వెంటనే, మహిళా గౌరవాన్ని, మహిళా గౌరవాన్ని, మహిళా గౌరవాన్ని, మహిళల్ని అవమానించిన వాళ్ళని వెంటనే, మహిళల్ని అవమానించిన వారిని వెంటనే, మహిళల్ని అవమానించిన వాళ్ళని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి మహిళల గౌరవాన్ని.
దారుణమైనటువంటి మాట వాడారు. దానికి వాళ్ళు మూల్యం చెల్లించక తప్పదు. మరి సాక్షి మీడియాని వెంటనే రద్దు చేయమని తెలుగుదేశం పార్టీ sullurpeta నియోజకవర్గం శాఖ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మరి సాక్షి టీవీని, అదేవిధంగా సాక్షి పత్రికను కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఉండనీయకుండా చేసేటువంటి పరిస్థితి రాబోతుంది. దీని గురించి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, సరైన చర్యలు తీసుకోమని చెప్పి. మహిళల్ని గౌరవించే సంస్కృతికి విరుద్ధంగా ఎక్కడైనా ఈ మాట మరి వేరే దేశంలో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేస్తారు. మన దేశంలో చట్టము, గౌరవం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ బతికున్నారు. చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతుంది. వేరే దేశాల్లో అయితే వీళ్ళని వెంటనే షూట్ చేసేదాన్ని కూడా వెనకాడు. ఆ విధమైన అవమానకంగా మాట్లాడేందుకు మేము సిగ్గుపడుతున్నాం. వీళ్ళని గురించి మాట్లాడడం ఎంత తక్కువైతే అంత మంచిదని భావించి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఇక మీదటన్నా మీరు మారి మహిళల్ని గౌరవించండి, మీరు మనుషులుగా బతుకుతారు.
సాక్షి ఛానల్ డిబేట్ లో జరిగిన సంఘటన ఏంటంటే, అమరావతిలో వ్యభిచారం జరుగుతా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా బయటకు వచ్చో లేకపోతే వాళ్ళ మీడియా బయటకు వచ్చి అమరావతిలో డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో చూస్తుంటే ఆ మాట అనేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చే స్క్రిప్ట్ ని సాక్షిలో చదువుతా ఉన్నారు. అలాగే అమరావతిని గురించి కారు కూతలు కూసిన కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణంరాజు గారిని కూడా ఆల్రెడీ వెతుకుతున్నారు, దొరకంగానే అరెస్ట్ చేస్తారు. ఇది వైసీపీకి ఏం కొత్త కాదు. అంటే అసెంబ్లీలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని గౌరవించ అగౌరవపరిచి ఈ రోజు నూట యాభై నూట యాభై నుంచి పదకొండు సీట్లకు వచ్చారు. ఇదే తీరు గాని ఇదే తీరు గాని కొనసాగితే ఈసారి రాబోయే ఎలక్షన్లలో ఒక్క జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి పోయే పరిస్థితి ఉండదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ.
మొన్న సాక్షి టీవీ డిబేట్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొంతమంది సాక్షి జర్నలిస్టులు అమరావతి వేశ్యల రాజధాని అనే మాట అన్నాడు.
అరెస్ట్ చేశారు.
చాలా తప్పు ఇది. మహిళల్ని ఎంతో గౌరవించే మన తెలుగు జాతిలో ఇతను వేశ్యలు అనడం చాలా దారుణమైన విషయం. కనీసం దాన్ని ఖండించకపోవడం మాజీ ముఖ్యమంత్రి జగన్ వాళ్ళని ప్రోత్సహించినట్ట అని అర్థం కావటం లేదు. ప్రజలు మొన్న శాసనసభలో ఎంత ఘోరంగా ఓడించారంటే పదకొండు సీట్లు వచ్చాయి. అది కాదు బుద్ధి లేకుండా ఈ విధంగా మహిళలను రెచ్చగొట్టడం అయితేమి, మొన్న బంగ్యాకు బంగ్యాకు హెరాయిన్ ఈ వ్యాపారం చేసి పోలీసులు పట్టుకొని కొడితే దానికోసం పోయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించాడు. ఇది ఎవరి కోసం చేస్తున్నావు, రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొని పోవాలని ఈ జగన్ గారు ప్రయత్నిస్తారో అర్థం కాలేదు. ప్రజలు ఎంత బుద్ధి చెప్పినా అతనిలో మార్పు లేదు. వాళ్ళ సాక్షి టీవీ అన్ని అబద్ధాలే. మహిళలేంది వ్యభిచారం, అమరావతి వ్యభిచార కూపంగా మారిందని చెప్పడం ఏంది? అది దేవతల రాజధాని అమరావతి. అన్ని చూసే రాష్ట్రం నలుమూలలకి చాలా దగ్గరగా ఉందని మన అమరావతిని సెలెక్ట్ చేశాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. మోడీ గారు ఎంతో గొప్ప అమరావతిని తీర్చిదిద్దాలని కొన్ని వేల కోట్లు ఇస్తా ఉంటే దాన్ని ఇతను వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసే సీనియర్ జర్నలిస్టు దీన్ని వేశ్యల రాజధానిగా చెప్పాడు. కనీసం నువ్వు ఒక రోజైనా రెండు రోజులైనా ఇది తప్పు అని ఖండించలేదు. నీకు తగిన మూల్యం చెల్లిస్తారు. రాబోయే రోజుల్లో అసలు పార్టీనే భూస్థాపితం చేస్తారని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాక్షి టీవీని, సాక్షి మీడియాని కూడా రద్దు చేయాలని ప్రజలందరూ కోరుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను.